ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలో నిరుద్యోగుల కోసం ముఖ్యంగా group one, group two, group three వాటితో పాటు టీచర్ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉపాధ్యాయులు మరియు పోలీస్ ఉద్యోగాలు, వీటిపైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం young and dynamic C M Revanth Reddy ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం అతి త్వరలో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. కాబట్టి నిరుద్యోగులారా, తొందరగా తొందరపడి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక షెడ్యూల్ ప్రకారం ఒక every three months or four మంత్స్కి నోటిఫికేషన్ వచ్చే విధంగా, ఎగ్జామ్ కండక్ట్ చేసే విధంగా యూపీఎస్సి తరహాలో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి సన్నద్ధమైంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని మీలో కసి ఉంటే ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ ప్రారంభించండి. అది కోచింగ్ అవసరమా లేదా అనే తర్వాత సంగతి, ముందు ప్రైమరీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ముఖ్యంగా థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి బేసిక్ బుక్స్ని పరీక్షించి వాటిని ముఖ్యమైన అంశాలను ఒక నోట్స్ రూపంలో ప్రిపేర్ చేసుకొని మీరు కనుక ప్రిపేర్ అయినట్టయితే ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో బేసిక్ స్కూల్ బుక్స్ నుంచి minimum forty percent fifty percent questions వస్తున్నాయి. కాబట్టి సో ప్రిపరేషన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనే దానికంటే ముందు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రైమరీగా స్కూల్ బుక్స్ నుంచి మీరు స్టార్ట్ చేయండి. ఆ తర్వాత కోచింగ్ అనేది అవసరమా లేదా, కోచింగ్ పోటీ ఉన్నటువంటి పోటీ కాంపిటీషన్లో కోచింగ్ అనేది కంపల్సరీ అవసరం. ఎందుకంటే ఎంతోమంది సీనియర్ ఉపాధ్యాయులు, సీనియర్ లెక్చరర్స్ చెప్పినటువంటి ఆ అంశాలని మీరు క్రోడీకరించుకొని కనుక ప్రిపేర్ అయినట్టయితే కాంపిటేటివ్లో మిగతా విద్యార్థి కంటే కోచింగ్ వచ్చిన విద్యార్థి అదనంగా ఒక ట్వంటీ పర్సెంట్ మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరలో పోలీస్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ ఇస్తుంది. కాబట్టి సో ఇమీడియట్గా మీరు పోలీసు ఉద్యోగాల కోసం వచ్చే విద్యార్థులు మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో కావాల్సింది ఫస్ట్ పేషెన్సీ. సో ఒక ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ చేయాలంటే ఫస్ట్ మీకు ఎంత పేషెన్సీ ఉంది అనేది మీరు టెస్ట్ చేసుకోవాలి. సో అంటే యావరేజ్గా డైలీ ఒక five to six hours preparation minimum start చేయాలి. ఆ తర్వాత మ్యాక్సిమం ఫిఫ్టీన్ అవర్స్ వరకు కూడా ప్రిపరేషన్ ఉండాలి. అంటే సో ప్రైమరీ ప్రిపరేషన్ ఏంటి అంటే ఫస్ట్ ఒక వన్ అవర్ కూర్చొని మీరు చదవండి. Next day one and half hour, two hours, three hours, four hours, five hours అట్లా రెగ్యులర్గా every day minimum five to six hours preparation start చేసినట్టయితే మీరు ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. సో దాంతోపాటు కొన్ని పోటీ పరీక్షల మెలకువలు నేర్చుకోవడము. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ రావాలంటే ప్రతిరోజు ఎగ్జామ్ అనేది ఇంపార్టెంట్. ఓన్గా ఎగ్జామ్ ఎక్కడికో వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. నువ్వు ఓన్గా సొంతంగా ఎవ్రీ డే ఒక ఫిఫ్టీ బిట్స్, మ్యాక్సిమం ఒక fifty bits, thirty bits, forty bits every day మీరు ఒక ఫోర్ అవర్స్ ప్రిపరేషన్ చేసిన తర్వాత ఒక థర్టీ క్వశ్చన్స్ని ఈరోజు చదివినటువంటి లెసన్ నుంచి మీరే ప్రిపేర్ చేసుకొని వాటికి క్వశ్చన్ ఆన్సర్స్ కనుక మీరు చేయగలిగితే ఆటోమేటిక్గా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. అంటే క్వశ్చన్ తయారు చేసుకోవడం ఎవరో తయారు చేసింది కాదు, ముందు మీరు క్వశ్చన్ కూడా తయారు చేసుకోవచ్చు. ఒక కంప్లీట్ ఒక లెసన్ చదివిన తర్వాత ఆ లెసన్ నుంచి ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేసి ఆ క్వశ్చన్కి ఒక ఫోర్ ఆప్షన్స్ని, ఆప్షన్స్ కూడా ఎట్లుండాలంటే ఆప్షన్స్ కూడా క్వశ్చన్స్ లాగా ఉండేటట్టుగా మనం ఫ్రేమ్ చేసుకోవాలి. అంటే ప్రతి క్వశ్చన్కి ఒక ఫోర్ ఆప్షన్స్ పెట్టుకొని ఆ ఫోర్ ఆప్షన్స్ నుంచి మరొక ఫోర్ క్వశ్చన్స్ వచ్చేటట్టుగా కనుక మనం క్వశ్చన్ ఫ్రేమ్ చేయగలిగితే ఖచ్చితంగా ఒక లెసన్ నుంచి ఒక వంద క్వశ్చన్స్ అంటే మినిమం మ్యాక్సిమం వంద క్వశ్చన్స్ అంటే వంద క్వశ్చన్స్ తయారు చేస్తే అవుట్ ఆఫ్గా ఒక ఫోర్ హండ్రెడ్ క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రిపరేషన్లో first point number one syllabus అనేది important. Point number two regular preparation. Point number three daily exams రాయడం. పాయింట్ నెంబర్ ఫోర్ ప్రిపరేషన్లో రివిజన్. సో ఇప్పటి వరకు మీరు ఎవ్రీడే చదువుకుంటూ పోతారు. ఒక వన్ మంత్ చదివిన తర్వాత మీకు ఏం గుర్తుంటుంది అంటే మళ్ళీ బ్యాక్ వెళ్తే ఏం ఆన్సర్స్ చేయలేకపోతారు. కాబట్టి దాని నుంచి మనము రికవర్ కావాలంటే ఇమ్మీడియట్గా రివిజన్ ఇంపార్టెంట్. ఒక వీక్ వన్ వీక్ చదివింది ఒక వన్ డే కేటాయించి రివిజన్ చేయండి. మండే టు సాటర్డే వరకు చదివినటువంటి సిలబస్ని మళ్ళీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆ సండే రోజు మొత్తం రివిజన్ చేసుకున్నట్టయితే సో అది మీకు గుర్తుండిపోతుంది. అలా కనుక చేయగలిగితే, అంటే మ్యాథమెటిక్స్లో దీన్ని సర్క్యులర్ మెథడ్, స్పైరల్ మెథడ్ ఉంటుంది. సర్క్యులర్ మెథడ్లో మీరు చదువుకుంటూ పోతుండాలి, బట్ రివిజన్ వచ్చేసరికి మళ్ళీ స్పైరల్లో రివిజన్ చేసుకోవాలి. అంటే లాస్ట్ వీక్ వరకు చదివిన సిలబస్ మొత్తం మళ్ళీ రివిజన్ చేసుకోవడమే స్పైరల్ అవుతుంది. ఎవ్రీడే చదువుకుంటూ పోయేది సర్కిల్ అవుతుంది. కాబట్టి ఎవ్రీడే ఒక లెసన్ అయిపోయింది, రెండో లెసన్ అయిపోయింది, మూడో లెసన్ అయిపోయింది ఇలా. బట్ లాస్ట్ క్లైమాక్స్కి వచ్చేసరికి మళ్ళీ లాస్ట్ వీక్లో జరిగినటువంటి సిలబస్ అంతా మనం రివిజన్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ సక్సెస్ అవుతాం. దీంతో పాటు మీరు గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే విద్యార్థి కూడా మీరు నేను గ్రూప్ ఫోర్ రాయను, గ్రూప్ త్రీ రాయను, గ్రూప్ టూ రాయను అని అనుకోవద్దు. ఖచ్చితంగా మీరు గ్రూప్ వన్నే, మీ ఆస్పిరెంట్ గ్రూప్ వన్నే, మీరు కొట్టాల్సింది గ్రూప్ వన్ జాబే అయినా మీరు ప్రతి ఎగ్జామ్ అటెండ్ చేయాలి. ఒకవేళ కానిస్టేబుల్ రాసే విద్యార్థి కూడా నేను కానిస్టేబులే కొడతాను కదా, నాకు ఎస్ఐ అవసరం లేదు, గ్రూప్ వన్ అవసరం లేదు, గ్రూప్ టూ అవసరం అనుకోవద్దు. ఖచ్చితంగా మీరు గ్రూప్ వన్ కూడా అప్లై చేసి ఎగ్జామ్ రాసి దాంట్లో మీరు ఎన్ని మార్క్స్ స్కోర్ చేయగలుగుతారో కనుక మీరు నిరూపించుకున్నట్టే నిరూపించుకున్నట్టయితే ఖచ్చితంగా మీలో ఎంత టాలెంట్ ఉందనేది మీకు తెలుస్తుంది. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, మనకి ఎంత నాలెడ్జ్ ఉందనేది మనం అంచనా వేసుకోవాలి. సో మన నాలెడ్జ్ని అంచనా వేసుకొని దాని తగ్గట్టు ప్రిపరేషన్ చేయాలి. అంతేగాని నేను ఒక బుక్ కొని బుక్ చదివేస్తా, నేను గ్రూప్ వన్ కొడతా, నేను గ్రూప్ టూ కొడతా, గ్రూప్ త్రీ కొడతా అని ఉట్టికి మనం గాలి కబుర్లు చెప్పకుండా మనకు కరెక్ట్గా నువ్వు కొట్టాల్సింది ఎస్ఐ జాబ్ అనుకో. ఎస్ఐ జాబ్కు సంబంధించి సిలబస్ కాపీ బుక్స్ నీ దగ్గర ఉండాలి. బట్ ఎగ్జామ్స్ అన్ని ఎగ్జామ్స్ అటెండ్ చేయాలి. నువ్వు గ్రూప్ వన్ కాదు, సివిల్స్ కాదు, ఎస్ఎస్సి కాదు, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ అటెండ్ చేయడం వల్ల నీకేమవుతుందంటే ఆ ఫోబియో, ఎగ్జామ్ ఫోబియో అనేది పోతుంది. దాంతోపాటు నువ్వు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నావు, నువ్వు మ్యాథ్స్లో మిస్టేక్ చేస్తున్నావా, సైన్స్లో మిస్టేక్ చేస్తున్నావా, సోషల్లో మిస్టేక్ చేస్తున్నావా, జీకేలా ఇంగ్లీష్లా ఎక్కడ మిస్టేక్ చేస్తున్నావా అని తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా మన బలహీనతలు, మనకున్నటువంటి బలహీనతలు, మనకున్న మైనస్ ఏందనేది మనం తెలుసుకున్నప్పుడే మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అవుతాం. అంతే కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్లో చేసే సామెత ఏంటంటే, ఏం మీరు జనరల్గా చాలామంది అనుకుంటారు, సార్ నేను ఒక గ్రూప్ వన్ కొట్టాలనుకున్నా అంటే బీటెక్ స్టూడెంటే గ్రూప్ వన్ కొడతాడు అని అనుకోవద్దు. ఖచ్చితంగా.